అందరికీ నమస్కారం. ప్రత్యేకించి ఆచంట నియోజకవర్గ ప్రజలకి ఒకటి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే, ఆచంట నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీరంగనాథరాజు అనేటైన ఎలక్షన్లు ప్రారంభించకుండానే, ఎలక్షన్ నోటిఫికేషన్ రాకుండానే, ఎలక్షన్ ఎలాగో వచ్చేస్తే ఒక నెల నెల 15 రోజుల్లో మనకు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు. ఆ ఎలక్షన్లకు సంబంధించి ఈయన అప్పుడే మభ్యపెట్టడం కార్యక్రమం, లేకపోతే ప్రలోభ పెట్టే కార్యక్రమాలు ప్రారంభించాడు. మనసారా ఆసరా అంటే మనస్ఫూర్తిగా ఆసరావు, మనసారా ఆసరా అని చెప్పి ఏదో ఈయన ఎప్పుడు ఎలక్షన్లకు ముందు ఒక నెల 2 నెలల ముందు ఆ భోజనాల కార్యక్రమం ఏదో పెడతాడో, 4 రకాల 80 భోజనాలు పెడతాడో, అందరినీ రప్పింతాడో, భోజనాలు పెడతాడో, ఇవన్నీ చేస్తాడు. కాకపోతే నేను ఒక దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే, ఈయన క్యాంప్ ఆఫీస్ తూర్పుపాలెంలో ఈయన మనసారా ఆసరా అని చెప్పి లేడీస్ని, ఆ డాక్వా లేడీస్ని, బయట లేడీస్ని అందరినీ పిలిపించి నీసు మాంసాలతో భోజనాలు పెట్టి వాళ్ళకు ఒక చీర ఇచ్చి ఏదో మరి డబ్బులు ఇచ్చాడో లేదో తెలియదు, ఆ వచ్చిన మగవాళ్ళకి డ్రైవర్లకి వాళ్ళకి మందు పోయించాడు అంటున్నారో అది కరెక్టో కాదో అయితే నాకు తెలియదు. కాబట్టి నేను అటువంటి తప్పుడు కామెంట్లు అయితే నేను చేయదలుచుకోలేదు. కాకపోతే ఏంటంటే అక్కడికి వచ్చిన జనం కొంతమంది ఆటోలో వచ్చారు, కొంతమంది ట్రక్ ఆటోలు అంటే ఏంటంటే గూడ్స్ సరుకులు తీసుకెళ్లే ఆటోలు ఉన్నట్లుని వాళ్ళ స్థాయిని బట్టి వచ్చారు. ఎందుకంటే ఈ తూర్పాలెం అనేది మారుమూల ఉంటుంది, ఆ చట్లోంచి లోపలికి వెళ్ళాలి, ఇంటీరియర్ విలేజ్, అదే హైవే మీద ఉండే విలేజ్ కాదు. అలాగే ఏదో మొత్తానికి ఏం జరిగింది ఏంటో, భోజనాలు తీసుకెళ్ళి భోజనాలు చేసి వెళ్ళిన తర్వాత భోజనాలకి ఎగబడి ఎవరు వస్తారండి? నువ్వు పంచపక్ష పరమాణాలు పెట్టేశావు అని చెప్పి నీకోసం ఎవడొస్తాడు? ఆ భోజనం రుచికరమైన భోజనం, రాజుగారు పెడుతున్న భోజనం 4 రకాల వెరైటీలతో పెడతారు కాబట్టి తిందామని చెప్పి ఏదో జీవచాపల్యంతోనో లేకపోతే తినాలనే కోరికతోనో లేకపోతే ఆకలితోనో వస్తారు. అటువంటి వచ్చిన వ్యక్తులు తిరిగి వెళ్తుంటే చిన్నపిల్లలతో కూడిన ఒక గూడ్స్ వెహికల్ తిరగబడిపోయి ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఇద్దరు కూడా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు. దానికి సంబంధించి ఈ క్షణం వరకు ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 3:03 అయింది. ఇప్పుడు వరకు నాకున్న రిపోర్ట్ ప్రకారం అయితే వాళ్ళకి సహాయ సహకారాలు ఎవరూ ప్రకటించిన పాపం పోలేదు. ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, రంగనాథరాజు గారు కానీ, ఈవెన్ నిన్న జరిగిన ప్రమాదాన్ని కాంచి ప్రజల్లోనే ఉంటాడు పితాని సత్యనారాయణ గారు. ఆయన అంతకుముందు ప్రజల్లో లేడు. 4 సంవత్సరాల మట్టి కూడా ఆయన సొంత పనులు ఆయనే చేసుకున్నాడు తప్ప 4 సంవత్సరాల మట్టి, ఎందుకంటే ఇది వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగానో, రంగనాథరాజుకి వ్యతిరేకంగానో, పీతానికి అనుకూలంగానో పెడతానని చెప్పి అనుకుంటారు. కానీ పీతానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధంగానూ కూడా అనుకూలం కాదు.
పీతానికి కానీ, జనసేనకి కానీ, తెలుగుదేశానికి కానీ, వైఎస్ఆర్సీపీ కానీ ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను. పీత ఎందుకు ఇదేదంటే ఎందుకు చెప్తున్నానంటే, ఈయన ఒక వారం రోజులు బట్టి జనాలు తిరిగేస్తాడు, దండలు వేయించుకొని శాలువాలు కప్పించేసుకొని చెమటలు కక్కేస్తా తిరిగేస్తాడు పొద్దు నుంచి రాత్రి దాకా. ఎవరో పితాని సత్యాన్ని ఈయన సంవత్సరం క్రితం ఒక మాట చెప్పాడు, పెనుగొండలో ఒక భారీ ప్రజా దర్బార్ పెడతాను, గ్రామ సభ పెడతాను, ఈ రంగనాథరాజు అన్ని విషయాలు నేను, ఎందుకంటే అంతకుముందు రంగనాథరాజు గారు చెప్పేవాడు, మీ పితాని సత్యాన్ని ఏం చేశాడయా అని చెప్పి ఆయన మీటింగ్లో చెప్పేవాడు. దానికోసం ఈయన ఒక పెద్ద కౌంటర్ ఇచ్చాడు. ఆ కౌంటర్ ఇచ్చిన రోజునే నేను ఒక పోస్ట్ పెట్టాను, పెట్టండి సార్ మీ నిర్ణయం సరైందే, పెట్టేటప్పుడు చెప్పండి డేట్ అది ముందు, మా లాంటి వాళ్ళు వస్తాం, మేము కూడా మా సమస్యలు కూడా మీకు తెలియజేస్తామని చెప్పి చెప్పాము. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఏమీ పెట్టలేదు ఈ పితాని సత్యనారాయణ అనేటోడు. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్ల దగ్గరికి వచ్చింది, ఎట్టి పరిస్థితుల్లోని ఈయన కమ్యూనిటీ కలిసి వచ్చి, ఈయన బీసీ సామాజిక వర్గానికి చెందినోడు కాబట్టి, దట్టో పాలిట్ బ్యూరో మెంబర్ కాబట్టి, దట్టో గతంలో మూడు నాలుగు నాలుగైదు క్యాబినెట్లో పనిచేశాడు కాబట్టి ఇతనికి డెఫినెట్గా సీట్ ఇస్తారు. అక్కడైతే ఆచరణ నియోజకవర్గానికి అయితే జనసేన పార్టీకి ఎవరో కన్వీనర్ అని కూడా లేడు. జనసేన పార్టీకి ఏదో నామినల్గా ఎవరో చేగొండి సూర్యప్రకాష్ అనేటువంటి ఉన్నాడు, కానీ అతను లెక్కలో పెట్టుకోవాల్సిన మనిషే కాదనుకుంటే అది పక్క పెట్టు. ఎందుకంటే ఇతరికే టికెట్ ఇస్తారు ఎవరైనా సరే. రేపు పవన్ కళ్యాణ్ అయినా సరే 100 కోట్లు ఖర్చు పెట్టుకుంటానని చెప్పి నేను వెళ్ళినా నాకు టికెట్ ఇవ్వడు, పీతానికి ఇస్తాడు. ఎందుకంటే అతను polit bureau member, BC community, అతను 6 సార్లు కంటెస్ట్ చేశాడు, ఇది 7వ సారి, తరతరాలుగా వాళ్ళే కంటెస్ట్ చేస్తారు ఇంకా అనే విధంగా ఏదో ఒక భావం ఉంటుంది కదా. మరి ఆయన ఏమైనా స్పందించారో స్పందించడం అని చెప్పి స్పందించి పెడతారని చెప్పి నేను పోస్ట్ పెట్టాను. పోస్ట్ పెడితే రాత్రి అర్ధరాత్రి 1 గంట అయినా 2 అయినా ఆయన వెళ్ళి స్పందించాలి, విషయం తెలిసింది కాబట్టి. ఏం అక్కర్లేదు. ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఎలిగేషన్లో నెంబర్ 1 రంగనాథరాజు ఆ పిల్లల్ని చంపేశాడని చెప్పి నేను అట్లా, ఆయన ఎలక్షన్ల ఉద్దేశంతోనో మంచితనంతోనో చెడ్డతనంతోనో ఏం తనంతోనో మనసారా ఆసరా అని చెప్పి ఏదో చీరలు ఇస్తున్నాడో, డబ్బులు ఇస్తున్నాడో, మందు ఇస్తున్నాడో, మంచి వెనవేలతో భోజనం పెడుతున్నాడు. దొరికినంత తింటారంటే పేదలు. నీకంటే రోజు సాగుతుంది, నీకు 10 మంది పట్టుకొస్తారు 10 రకాల కూరలు. పేదలకు రాదు కాబట్టి వాళ్ళు తింటారు. వాళ్ళు ఎలాగ వస్తారో ఏంటో వాళ్ళు భుజాలెక్కించి తీసుకెళ్తారో రంగనాథరాజు. మీరేమంటారు, వాళ్ళు ఇంటికి వెళ్ళి ఇవ్వాలి కదా అని చెప్పి ఇంటికి వెళ్ళి అన్నం క్యారేజీలు పట్టుకెళ్ళి ఇస్తారా? అది కాదు నేను అనేది ఏంటంటే, కనీసం జాగ్రత్త తీసుకుంటే రంగనాథరాజు గారు ఆ పిల్లలు చనిపోయి ఉండేవారు కదా. ఒరేంట్రా తొట్టోటాలు ఏంట్రా ఎదవలారా బుద్ధి లేదా, మొబైల్ ఆటోలు తీసుకెళ్ళాలే, 100 వద్దు 150 వద్దు నేను ఇస్తాను. ఎందుకంటే దీనివల్ల 2 లాభాలు, ఆటోలు బుక్ చేయటం వల్ల ఆటో వాళ్ళకి జీవనోపాధి చూపించేయింది, ఈ డ్వాక్రా మహిళల్ని మిగతా మహిళల్ని తీసుకొస్తాం వల్ల వాళ్ళకి చీరలు ఎత్తడం జరిగింది, వాళ్ళకి డబ్బులు ఎత్తడం జరిగింది. ఈ విధంగా ఆయన ఒక రాజకీయ స్ట్రాటజీలో వెళ్తున్నాడు. మీరు చేయవలసిన పని ఏంటంటే, పితాని సత్యనారాయణ గారు అక్కడ యాక్సిడెంట్ జరిగిన వెంటనే అక్కడికి వెళ్ళారా? మీరు పాదయాత్రలోనే ఉన్నారు కదా, పెనుగొండలోనో ఎక్కడోనో తిరుగుతారు సమస్య గురించి. ఎందుకంటే పెద్ద సమస్య ఉంటుందంటే ఇద్దరు ఎస్సీ క్యాండిడేట్స్, అందులో మరి ఒకళ్ళు మాత్రం ఇద్దరు మాత్రం మరి కువైట్లో ఉన్నారంట. వీళ్ళిద్దరు 13-14 సంవత్సరాలు, 13-12 సంవత్సరాలు చిన్నపిల్లలు, వీళ్ళు చచ్చిపోయి ఆ స్పాట్కి వెళ్ళి మిగతా దెబ్బలు తిన్న వాళ్ళంతా కూడా పాలకొల్లులో ఉన్నారు. అక్కడికి వెళ్ళి ప్రభుత్వం నుంచి ఎంతో కొంత వాళ్ళకి ఇప్పించి, ఆ వైఎస్ఆర్ గవర్నమెంట్ నుంచి కూడా ఎంతో కొంత ఇప్పించి అంతలో సొంతం అంటారు కదా. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇదేదో రంగనాథరాజు చంపేయడా పిల్లలంటారు అని చెప్పి ఉద్దేశం కాదు. రంగనాథరాజు గారు అయినా ఇప్పుడు స్పందించి వెళ్ళాలి. కానీ వెళ్తే నా దగ్గర భోజనాలకు వచ్చి చచ్చిపోయారేలో అనే పేరు నాకు వచ్చేస్తుందని భయపడ్డాడో ఏంటో, తర్వాత వెళ్ళాడో లేదో నాకు తెలియదు. నిన్నైతే వెళ్ళలేదు. ఈ వేళ అయితే చూస్తే ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వెళ్ళారు, తెలుగుదేశం వాళ్ళు వెళ్ళారు. తెలుగుదేశం సంబంధించిన ఎస్సీ నాయకులు కొంతమంది ఆచరణ నుంచి బాలాజీ వాళ్ళు కూడా వెళ్ళి పరామర్శించిన ఫోటోలు అవి గ్రూప్స్లో తిరుగుతున్నాయి. అది కాదు, ఒక గ్రూప్స్లో ఫోటోలు పెట్టుకుంటేనే లేకపోతే ఇంకోటి చేస్తేనే ఇంకోటి చేస్తేనే కాదు. యాజ్ ఏ లీడర్గా నువ్వు ఎక్కడున్నా సరే అక్కడ ఆపుకో. ఇద్దరు పిల్లలు చనిపోయారు, మంచి భవిష్యత్తు ఉంది, వాళ్ళు మనలాగా బతికితే నీలాగా బతికినా నాలాగా బతికినా ఇంకో 60 సంవత్సరాలు బతుకుతారు కదా. వాళ్ళు చనిపోతానికి కారణం ఏంటంటే తొత్తు ఒకటో కదా. ఆ ఆటో బుక్ చేసేవాడు ఎవడు, అసలు వాళ్ళందరినీ పంపించిన వాళ్ళు ఎవరు, భోజనాలు పంపించిన వాళ్ళు ఎవరు, స్వచ్ఛందంగా వచ్చారా? ఇవన్నీ ఆలోచించండి ఒకసారి. ఏమంటే అక్కడ భోజనాలు పెడతారంటే ఈ పెడతారని ఎలక్షన్ కమిషన్, నేనైతే కంప్లైంట్ రెడీ చేశాను, ఇప్పుడు వెళ్ళిపోద్ది నాకు ఒక అరగంట గంటలో ఎలక్షన్ కమిషన్కి వెళ్ళిపోద్ది. అది ఫోటోలు గీటోలు ఎవ్రీథింగ్ నా దగ్గర ఉన్నాయి. ఒక సామాన్యుణ్ణి, అందులోనే హైదరాబాద్లో ఉంటున్న వ్యక్తిని నా దగ్గర అట్లా మెటీరియల్ ఉంటే నువ్వు 6 సార్లు కంటెక్ట్ చేసావు, 5 రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో మంత్రి చేసావు, తర్వాత రోసయ్య క్యాబినెట్లో చేసావు, తర్వాత కిరణ్ కుమార్ క్యాబినెట్లో చేసావు, చంద్రబాబు క్యాబినెట్లో చేసావు, ఇంతమంది క్యాబినెట్లో మంత్రి చేసావు. నీ దగ్గర రిపోర్ట్ ఉంటుందో అది ఎలక్షన్ కమిషన్ పంపించలేవా? ఎలక్షన్ రాకముందే అతను ప్రభావం పెడతాడంటే ఇది కూడా ఎలక్షన్ ఖర్చులో కలపండి అని చెప్పి ఆ ఫోటో లేకపోతే నాకు ఫోన్ చేపిస్తాను, నీకు పంపుతాను నేను. దీంట్లో మెయిన్ దోషి నువ్వే అవుతావు. ప్రశ్నించరోడితే తప్పు, నిశ్శబ్దంగా ఉండబోడితే తప్పు, మౌనంగా ఉండిపోయినోడితే తప్పు. అంత మాత్రాన్ని నేనేమి రంగనాథరాజు ఏదో హత్యలు చేశాడు, దోపిడీలు చేశాడు, వాళ్ళిద్దరు పిల్లలు చంపేసిన అతను బాధ్యత కాదు. కాకపోతే ఏంటంటే పోలీసు వారు కొంత జాగ్రత్త తీసుకోవాలి. ఏమంటే ఇక్కడ ఒక 10 మంది వస్తున్నారు, 50 మంది వస్తున్నారు, 1000 మంది వస్తున్నారు, 5000 మంది వస్తున్నారు, భోజనాలు చేస్తున్నారు, ఇక్కడ రద్దీగా ఉంది, ఎట్లా వస్తున్నారు ఏంటనేది కొంత వాళ్ళు తీసుకోవాలి. అంతేగాని పోలీసు అంటే ఏంటి, అయిపోయిన తర్వాత పోస్ట్ మార్టాలు చేస్తారా?
ముందు ఆ మాత్రం బాధ్యత లేదా పెనుగొండ సీఐకి కానీ లేకపోతే ఆర్చర్డ్ ఎస్ఐకి కానీ? మళ్ళీ అంటే నా ఫోన్లు ఎత్తరు. అదొక దరిద్రం. నాకున్న దరిద్రం ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసులో ఎవడో నా ఫోన్ ఎత్తడు, ఎండోమెంట్ కమిషనర్ నా ఫోన్ ఎత్తడు, పెనుగొండ సీఐ ఎత్తడు, ఆర్చర్డ్ ఎస్ఐ ఎత్తడు, పెనుగొండ ఎస్ఐ ఎత్తడు. మీరు ఎత్తకపోండి, ఏమీ అవ్వదు. ప్రజల్లో ఉంటాను, ప్రజల్లోనే ప్రశ్నిస్తూ ఉంటాను. కాబట్టి ఇదేంటంటే దీనికి బాధ్యత మూడు పార్టీలు దీని మీకు. అతను అక్కడ భోజనాలు పెడతాడో, చీరలు పంచుతున్నాడో, నైసు మాంసాలతో భోజనాలు పెడతాడో, తీసుకొస్తున్నాడో, ఆటోలో డబ్బులు ఇస్తున్నాడో, మీరు ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? అరే అసలు ఏం జరుగుతుందో అక్కడ అని చెప్పి పోలీస్ రిపోర్ట్ ఎందుకు అవ్వలేదు? అయితే ఒకసారి ఆలోచించుకుంటారని చెప్పి వీడియో పెడుతున్నాను. అంతేగాని ఇది ఏ రంగనాథరాజుకి వ్యతిరేకంగానో లేకపోతే పితాని సత్యానికి అనుకూలంగానో అనుకుంటారేమో, ఎట్టి పరిస్థితుల్లోని కాదు. ఈ పాపంలో భాగస్వాములు ఇద్దరే ఇద్దరు వ్యక్తులు నా కంటికి కనపడతారు. ఒకడు రంగనాథరాజు, రెండోడు పితాని. ఉంటాను, నమస్కారం, జై హింద్.